రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. అనగా ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు గాను బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ బడ్జెట్ అంశాలు కొంచెం మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ముందు తెలియపరచడం జరుగుతుంది. ఏదైతే ఈ ఈ సంవత్సర కాలము మనం గత సంవత్సర కాలం చేసిన అభివృద్ధి పనులు, అలాగే రెవెన్యూ ఆదాయ వివరాలు తెలియపరచడం జరుగుతుంది. మనం ఈ సంవత్సర కాలంలో ఉన్న బీటీ రోడ్లు నలభై పాయింట్ తొమ్మిది కోట్లతోటి నలభై ఏడు పాయింట్ నలభై ఆరు కిలోమీటర్ల మేర మనం రోడ్లు వేసుకోవటం జరిగింది. అలాగే పురోగతిలో ఉన్న బీటీ రోడ్లు ఆరు పాయింట్ ఎనభై కోట్లకి నాలుగు పాయింట్ ముప్పై మూడు కిలోమీటర్ల మేర పనులు పురోగతిలో ఉండటం జరుగుతుంది. అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో గాలి నాణ్యత మెరుగుపరచడం కోసం మనకి end to end flower blocks వేసుకోవటం కోసం మనం ఇరవై నాలుగు పాయింట్ తొంభై ఒక్క కిలోమీటర్ల మేర పదిహేడు కోట్లు మనం ఆమోదించడం జరిగింది. అలాగే కొండ ప్రాంతంలో ఉన్న మెట్లు, డ్రైన్లు, ర్యాంపులు, ల్యాండింగ్స్ కి రెండు పాయింట్ తొంభై ఐదు క్రోర్స్ తోటి మనం పూర్తి చేసుకున్నాం. కొండ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు మనం పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే నలభైయో డివిజన్లోన పదిహేను వందల కేఎల్ కెపాసిటీ గల రిజర్వాయర్ని మనం మూడు పాయింట్ ముప్పై కోట్లతోటి పూర్తి చేయబడింది. పూర్తి చేసి వేసవికాలం ఏదైతే వస్తుందో ప్రజలకి తాగునీటి సౌకర్యం కల్పించే విధంగా ఆ రిజర్వాయర్ని పూర్తి చేసి మనం ప్రజలకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే నలభై ఆరో డివిజన్లోన ఐదు వందల K L capacity reservoir ninety percent పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే ఎనిమిది పాయింట్ ముప్పై రెండు కోట్లతోటి గద్దె వెంకటరామయ్య నగర్ నుండి నందమూరి నగర్ వరకు పదిహేను వందల కేఎల్ కెపాసిటీ రెండు రిజర్వాయర్లు మనం నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే పదిహేనో డివిజన్లో రామలింగేశ్వర నగర్ లోన నాలుగు కోట్లతోటి పదిహేను వందల K L capacity fifteenth finance commission లోన ఒక రిజర్వాయర్ మనం నిర్మించడం జరుగుతుంది. అది కూడా నైంటీ పర్సెంట్ పని పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ లోన క్రీస్తురాజపురం కొండ ప్రాంతంలోన నాలుగు కోట్లతోటి రెండు వందల కెనాల్ కెపాసిటీ జిఎల్ఎస్ఆర్ మనం ఒకటి చేపట్టడం జరిగింది. అది కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. అలాగే అమృత్లోన ఎనభై నాలుగు పాయింట్ డెబ్బై మూడు కోట్లతోటి పద్దెనిమిది పాయింట్ అరవై నాలుగు కిలోమీటర్ల మేట నీటి సరఫరా నీటి సరఫరా కోసం రెహమాన్ పార్క్ లోన, గుణమ గుణదల కార్మెల్ నగర్ లోన, మున్సిపల్ ఎంప్లాయీస్ లేఅవుట్ లోన నాలుగు రిజర్వాయర్లు మనం పెట్టడం జరిగింది. అలాగే నలభై ఐదు ఎమ్ఎల్డి ఫిల్టరేషన్ ప్లాంట్ పనులు కూడా మనం పురోగతిలో ఉన్నవి. అలాగే పైప్ లైన్లు కూడా మనం యాభై ఎనిమిదో డివిజన్ మూడు కోట్లతోటి మూడు పాయింట్ మంచినీటి పైప్ లైన్లు మనం వేసుకోవటం జరుగుతుంది. అలాగే ముప్పయో డివిజన్ లో కూడా ఫైనాన్స్ కమిషన్ లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ లో దా దావు బుచ్చయ్య కాలనీలోన ఒకటి పాయింట్ ఐదు కోట్లతో నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మనం పైప్ లైన్ వేయటం జరుగుతుంది. అలాగే మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లతోటి మూడు కిలోమీటర్లు నీటి సరఫరా పైపింగ్ మెయిన్ పనులు కూడా మనం చేపట్టడం జరిగింది. అలాగే పద్నాలుగు పాయింట్ పదహారు కోట్లతోటి మనం డ్రైన్లు సిటీ మొత్తం మీద మూడు నియోజకవర్గాల్లోన డ్రైన్లు అన్నది పద్నాలుగు పాయింట్ పదహారు కోట్లతోటి మనం డ్రైన్ నిర్మించుకోవడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లతోటి ముప్పై మూడు పాయింట్ యాభై నాలుగు కిలోమీటర్లలోన మనం పనులు చేపట్టడం జరిగింది. అలాగే ఆరు కోట్లతోటి మనం ఇండోర్ స్టేడియం కూడా ఒకటి మన విద్యాధరపురంలోన మనం పెట్టడం జరిగింది. అది కూడా ఇండోర్ స్టేడియం ఎయిటీ పర్సెంట్ పని అయిపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. అది కూడా త్వరలోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో పెట్టడం జరుగుతుంది. అలాగే ఆర్యుబి మనకి మధురా నగర్లోన మనం ఆర్యుబి ప్రారంభించుకున్నాము. పదిహేడు పాయింట్ నాలుగు కోట్లతోటి మూడు వందల ఇరవై మీటర్ల పొడవుతోటి ఆర్యుబి మనం పూర్తి చేసి అది కూడా ప్రజలకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే డాగ్ కెనాలు, పిగ్ షెడ్ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా త్వరలోనే పూర్తి చేసుకుంటాం. అలాగే Amrut two point zero fifteen finance commission intake well, అలాగే డబ్ల్యూటిపి పైప్ లైన్లు, ఈఎల్ఎస్ఆర్, జిఎల్ఎస్ఆర్ పనులు, అలాగే ఆ పనులన్నీ మనకి డెబ్బై నాలుగు పాయింట్ ముప్పై ఆరు కోట్లతోటి, అలాగే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి Amrut two point zero fifteen finance లో మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మిగతా పర్సంటేజ్ పనులు పురోగతిలో ఉండటం జరుగుతుంది. అలాగే మనం డెబ్బై మూడు కోట్లతోటి మూడు నియోజకవర్గాల్లో ఉన్న పార్కులు, కాలువలు సుందరీకరణ మనం పార్కులు డెవలప్ చేసుకోవడం జరిగింది. అలాగే మనకి మూడు కెనాళ్ళు ఉన్నాయి. మూడు కెనాళ్ళు కూడా మనం డెబ్బై మూడు కోట్లతోటి పన్నెండు ఆ ఏదైతే మనకి పన్నెండు వేల టన్నుల చెత్తని మనం మూడు కాలువల్లో నుంచి తీయటం జరిగింది. అలాగే అవి డెవలప్మెంట్ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి రెవెన్యూ విషయానికి వస్తే ఆస్తి పన్నుగా మనకి నూట తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్ల ఆస్తి పన్ను ఈ సంవత్సరం వసూలైంది. ఖాళీ స్థలాల పన్ను తొమ్మిది పాయింట్ ఎనభై కోట్లు వసూలైంది. నీటి పన్నుగా మనకి పద్దెనిమిది పాయింట్ నలభై ఆరు కోట్లు వసూలైంది. సివరేజ్ రేట్ ఛార్జీలు మనకి రెంట్ ఛార్జీలు పదహ పదకొండు కోట్లు వసూలైంది. వాటర్ మీటర్ ఛార్జీలు ఆరు పాయింట్ యాభై తొమ్మిది కోట్లు మనకి వసూలైంది. అలాగే మొత్తంగా రెవెన్యూ ఆదాయము నూట అరవై పాయింట్ ఇరవై మూడు కోట్లుగా మనకి రెండు వేల ఇరవై నాలుగు గాను మనకి ఆదాయం రావటం జరిగింది. అలాగే పట్టణ ప్రణాళిక ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఒక వెయ్యి రెండు వందల పదహారు దరఖాస్తులు మనకి పట్టణ ప్రణాళికలోన మనకి రావటం జరిగింది. దాని మీద వచ్చిన ఆదాయం యాభై ఆరు కోట్ల పదమూడు లక్షల పదిహేడు వేల నలభై ఆరు రూపాయలు మనకి పట్టణ ప్రణాళికల ఆదాయం రావటం జరిగింది. అలాగే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీము మనకి ట్వంటీ ట్వంటీలో రావటం జరిగింది. ఆ స్కీముకు గాను మనకి ఇరవై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు మనకి ఆదాయం రావటం జరిగింది. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అరవై ఏడు వేల నూట పదిహేడు మంది లబ్ధిదారులు ఉంటే ఇరవై ఎనిమిది కోట్ల ఎనభై నాలుగు కోట్లు కోట్లు మనం లబ్ధిదారులకి పెన్షన్ రూపాయన అందజేయడం జరుగుతుంది. అలాగే కారుణ్య నియామకాలు ఏదైతే పేరెంట్స్ చనిపోయి ఉంటారో కార్పొరేషన్లోన ఆ పిల్లల కారుణ్య నియామకాలు పది మందికి మనం వాళ్ళ విద్యా అర్హతలను బట్టి మనం పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. అలాగే షాపులు, కళ్యాణ మండపాలు, కమ్యూనిటీ హాలు, కర్మల భవన్లు, ఆడిటోరియంలు, పార్కింగ్ స్థలాలు, పార్కులు పంతొమ్మిది పాయింట్ ఇరవై కోట్లు మనకి సెక్షన్ ద్వారా మనకి ఆదాయం రావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెవెన్యూ క్యాపిటల్ వ్యయంలో ఆదాయములు డిపాజిట్లతో పదకొండు వందల ఇరవై మూడు పాయింట్ తొంభై ఒక్క క్రోర్స్ మనకి రావటం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను రెవెన్యూ క్యాపిటల్ ఆదాయంలో పన్నెండు పన్నెండు వందల అరవై రెండు పాయింట్ నలభై ఏడు కోట్లకు గాను ప్రారంభ నిల్వ మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ అరవై మూడు కోట్లు గాను డిపాజిట్లు నలభై ఏడు పాయింట్ నాలుగు కోట్లు గాను ఉండటం జరుగుతుంది. మొత్తం ఆదాయ వనరులు మనకి పదహారు వందల యాభై తొమ్మిది పాయింట్ పదిహేను కోట్లకు గాను రెవెన్యూ క్యాపిటల్ లోన్స్ డిపాజిట్లు చెల్లింపులతో కలిపి పద్నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ యాభై ఆరు కోట్లుగా మనం ఈ సంవత్సరం బడ్జెట్ తేల్చడం జరిగింది. అది మిగులు మనకి రెండు వందల నలభై రెండు వందల నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్లుగా బడ్జెట్ పొందుపరచడం జరిగింది.